గంగదాసుడు పలుకుతున్నాడు, దేవుడు తనలో చూడుమన్నాడు. దేవుడు ఎక్కడ లేడు, తనలోనే ఉన్నాడు. అదేంటది, దేవుడు ఎక్కడున్నాడు? మనం ఎటు పోతున్నాం? గాండే తప్పుతున్నది, గాండే బిసాంత పోతున్నది. మరి గురు మాటల మీద ఉన్నామా? లేదు. మరి గురు ఎందుకు చేసుకున్నావు? షోకా? షోకు, షోకు పని చేయదు. అందుకు ప్రతి సంతులు అంటున్నారు, నిజము నీలో నిండి ఉన్నది, నేర్పుతో నీటు చూడురా. నిజము సత్యమైన ముచ్చట, నిజం సత్యము నీ అందులోనే నిండి ఉన్నది అన్న మాట మాట్లాడుతున్నారు. అలా పాటలు కూడా పాడుతున్నాం మనం. మన లక్ష్యం ఉన్నది అటు లేదు. అందుకు సంతులు ఎట్లా చెప్తున్నారు, వాళ్ళ అడుగుల మనం అడుగేసి నడిస్తే మన కాలుకు ముళ్ళు గుత్తది. సుఖమే సుఖమున్నది, ఆనందమే ఆనందం ఉన్నది. ఏ మనతో ఆళ్ళ మేరగా నడుచుడు కాదు. మరి ఓడు నడాలాగా, ఓడు నడాలా మరి? వాళ్ళు మహారాజులు, వాళ్ళు ఎట్లా నడాలో తెలుస్తుంది. మనం ప్రపంచం వల్ల కదా, మనకు అన్నీ ఉంటాయి. అరే నీ ప్రపంచము బాగుపడుతుంది, బంగారం అయిపోతుంది నీ ప్రపంచం. వాళ్ళు చెప్పినట్లు నువ్వు ప్రపంచం ఏళ్తే నీ బంగారం అయిపోతుంది నీ ప్రపంచం. అందుకు గంగాదాసుడు పలుకుతున్నాడు, దేవుడు తనలో చూడమన్నాడు. సత్సంగాలు చెయ్యలేకనే జన్మము వ్యర్థము చేసి, సత్సంగాలు చెయ్యగా నీ జన్మం అంతా వ్యర్థం చేసుకున్నావు. నాకు తెలిసింది, ఇంకేం వినేడుతున్నది? నాకు అంతా తెలిసింది, నేను కూడా గురి చేసిన కదా, నాకేం తెలియలేదు. అది అహంకారమే ముంచుతున్నది అందరినీ. మనకెంత తెలిసినా ఒగొంది వినాలన్నట, ఎంతనా తెలని ఇంకా ఒగొంది వినాలన్నట. అందుకు దేవుడు అనేవాడు మనలోనున్నాడు, మనలో ఉన్నాడు కానీ మనది మనకు పట్టలేదు. అందుకు గురు దగ్గరికి పోతే మన జాడ మనకు చూపిస్తున్నాడు గురువు. మరి గురువుని చేసుకొని కూడా ఇంకా మన భ్రాంతిలు పోలే, అజ్ఞానం పోలే అంటే ఏం సాధిద్దాం మరి? ఏం సాధించలేం. వచ్చింది జన్మ అట్టి అట్లా. అలా అలా గేలా గేలా. ఇట్లనేనట ఒక వతందారు ఉండేనట. ఆడు గుర్రం మీద చేన్లు చూడటానికి పోతుండే. అన్ని మస్తు చేన్లు ఉండే వతందారు. వందలేసి ఎక్కర్లు, రెండేసి ఐదేసి వందల ఎక్కర్లు ఉండే. అయితే ఆడు గుర్రం వేసుకొని చేన్లకు పోతుండే.
అయితే ఆ పానేర్ల గుర్రం కట్టేసి చేనులో పోతుండే. అయితే ఎన్నికలు ఒక దొంగ వచ్చిండు. దొంగ, అరే గుర్రం మంచిగా ఉన్నది బట్ట, కోగిరి గింత వేసి ఉన్నది బట్ట, ఇడ్చుకున్నాడు దాన్ని పట్టుకొని పోయిండు. ఆ దొంగ ఏం చేసుకున్నాడు, గుర్రం నీగా అమ్మి పైసలన్నా వస్తాయి అమ్మేస్తే అని అంగల వేయండు. ఆదిలాబాద్ అంగల వేయండు. అంగల నిలబెట్టిండు. అని గుర్రం రేటు కూడా ఎంత ఉందో అది కూడా తెలియదు. అని గుర్రం రేటు ఎంత వస్తుంది అది కూడా ఆయనకి తెలియదు. అది దావునీడ నిలబెట్టించుడు. మంచి గుర్రం ఉండే. ఇక ఇద్దరు వచ్చిళ్ళు. అరే ఈ గుర్రం వాళ్ళది? నాదే అనబట్టు. ఎంత రేటు? లేదు నువ్వే చెప్పండి. ఆయనకి దాని రేటే గుర్తులేదుగా. 1000, 2000, 500, నువ్వు ఆయనకి రేటే గుర్తులేదు. అది నువ్వే చెప్పంటున్నాడు. అని ఈడెట్లా అనబట్ట, ఇది ఏమైంది, దీని ధర ఎంత అని మనకే చెప్పంటున్నాడు అనబట్టి, ఈడెట్లా పాగలు ఉన్నాడు అనబట్టి పోనీ మనం పోయేద్దాం అని అటెలో వీళ్ళు అని చాలా వీళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు. ఎట్లా మంచి అనబట్టి అది నేను చెప్పి మనకేమన్నా అడగచ్చు, అది మనకే చెప్పంటున్నాడు. మరి అంటే వాళ్ళకి ఇంకొకడు వచ్చా, అరే గుర్రమే ఊర్లేదో నాది, ఎంత రేటు ఉన్నది? లే నువ్వే చెప్పంటున్నాడు. అది కూడా మరి నీ గుర్రము లండున్నదో ఎట్లున్నదో మరి ఎట్లా మరి నేను ఎక్కి చూస్తా, అప్పుడు నేను ధర చేస్తా, ఆ చూడాలి వచ్చా. అది ఎక్కిండు, అటే అయిపోయింది. ఇక ఇద్దరు వచ్చింది. ఇక వీళ్ళు ఇద్దరు ముందు చూసిన వాళ్ళు, అరే నీ గుర్రమేది ఏమైంది, ఎట్లా వచ్చింది అట్లా పోయింది. ఎట్లా వచ్చింది అట్లా పోయింది. గట్ల మనం ఎట్లా వచ్చినాం అట్లా పోతున్నాం.